మంది ఎక్కువైతే మజ్జిగ పలసనైనట్లు మా వారికి నా మీద ప్రేమ ఎక్కువ అయ్యి గ్రహచారం గారెలు వండితే తినే టైంకి కలరా వచ్చిందంట. atluntundi mari. ఎప్పుడు వెళ్ళే ప్లేస్ అయినా కానీ, గుంటూరు పక్కనే ఉన్న ప్లేస్ అయినా కానీ మాటల్లో పడిపోయాము, తప్పిపోయాము. వెళ్లాల్సిన ప్లేస్ దాటి దగ్గర దగ్గరగా టోల్ గేట్ దగ్గరకు అయితే వెళ్ళాము. రిటర్న్ తీసుకుని వచ్చేసరికి వేలాయే. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారక్క అనుకుంటున్నారు కదా, ఎక్కడికో కాదండి, కోరిన కోరికలు తీర్చే కాకాని దగ్గరికి అయితే వచ్చేసాము. 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ భ్రమరాంబ మల్లేశ్వరి స్వామి దేవస్థానం. పెద కాకాని అంటుంటారు, కాకాని అని కూడా అంటుంటారు. నేను విన్నాను ఇక్కడ రాహుకేతు పూజలు కూడా చేస్తుంటారు అని. ఒక్క మాటలో చెప్పలేని పవిత్రమైన ప్లేస్. సడన్ గా రావడానికి కారణం ఏంటి అని అంటే మా వారి చిన్నప్పటి ఫ్రెండ్ కమ్ము రిలేటివ్స్ మ్యారేజ్ ఇక్కడ చేసుకుంటున్నారు. కొత్త జంటతో గ్రూప్ ఫోటో అయితే తీసేసుకొని స్వామివారి దర్శనం చేసుకుని పెళ్లి భోజనం అయితే చేసేసి, సండే కదా విగుణ ఫండే కదా, సండే వచ్చిందంటే ఇంట్లో ఉండటం తక్కువ, ఎంజాయ్ చేయడం ఎక్కువ. అందులోనూ అందరం కలిసాము అని అంటే టైం అస్సలు వేస్ట్ చేయము. ఎక్కడికి వెళ్ళాలనుకుంటామో అస్సలు క్యాలిక్యులేట్ చేసుకోము. ఉన్న టైం ఎంత స్పెండ్ చేయాలి అని అనుకుంటే అంత హ్యాపీగా స్పెండ్ చేస్తుంటాము. ఇక ఇంటికి వెళ్ళి నిద్రపోవడమే అనుకునేంత వరకు స్పెండ్ చేస్తుంటాము. ఇంతకీ ఎక్కడికి వెళ్ళామో తెలియాలి కదా. మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ పక్కనే ఉన్న నేచర్ కి దగ్గరగా ఉండాలి అని అనుకుంటే ఈ ప్లేస్ కి రావడం బెస్ట్ ఆప్షన్. అదేంటో కాదు, మీరు చూస్తున్న ఎకో పార్క్ సూపర్ డూపర్ గా ఎంజాయ్ చేసాము. ఎప్పుడు ఇలానే ఉండాలనేంత హ్యాపీగా ఎంజాయ్ చేసాము. కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఇంతకు మించి ఉంటుంది. Don't miss the part 2 video. Do like this video.